ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. అరవై ఒకటవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన అరవై ఒకటి. అబ్షాలోము తిరుగుబాటు సమయంలో రాయబడిన కీర్తన ఇది. దావీదు ఈ కీర్తనను ముగించి ప్రధాన గాయకుడైన యెదూతూనుకు పంపించాడు. యాతాను అనేటువంటి భక్తునికున్న మరొక పేరే యెదూతూను. ఇతడు మెరారి కుటుంబానికి చెందిన లేవీయుడు. ఇశ్రాయేలీలు అరణ్య సంచారం చేస్తూ ఉన్నప్పుడు మెరారి కుమారులు ప్రత్యక్ష గుడారం వద్ద భారమైన పని చేసేవారు. వారు గుడారపు బల్లలు, పలకలు, స్తంభాలు వంటి వాటిని మోసేవారు. మెరారీయుడైన ఆ యెదూతూను దేవాలయపు ప్రధాన గాయకులలో ఒకడు. రెండవ వాడు ఆసాపు, మూడవ వాడు హేమాన్. యెదూతూను అనే పేరుకు ఒప్పుకొనుట లేదా స్తుతి చెల్లించుట అనే అర్థాలున్నాయి. ఈ కీర్తన పాడమని దావీదు యెదూతూనుకు పంపించాడు. అబ్షాలోము తిరుగుబాటును యోవాబు అణిచివేసిన తర్వాత బహుశా ఈ కీర్తన రాసి ఉండవచ్చు. దావీదు ఇంకా మహనయీములో బర్జిల్లయి దగ్గరే ఉన్నాడు. అబ్షాలోము చనిపోయాడు. రాజు తిరిగి యెరూషలేముకు వెళ్ళడానికి మార్గం సిద్ధమైంది. తన ప్రజలు అస్థిరులని దావీదుకు తెలుసు. తాను వెంటనే వెళితే మరిన్ని గొడవలు జరుగుతాయనే ఆలోచన కూడా దావీదుకు ఉంది. మొదటి నాలుగు వచనాల్లో దావీదు వెళ్ళడాన్ని మనం చూస్తాం. రాజుకు వెంటనే వెళ్ళిపోవాలనే పరిస్థితి ఏమీ లేదు. బర్జిల్లయి రాజును అతని స్థాయికి తగినట్టుగా గౌరవ మర్యాదలతో ఆతిథ్యం ఇస్తా ఉన్నాడు. దావీదుకు తన ప్రేమ చూపించి పరిచర్య చేసే అవకాశం వచ్చినందుకు ఆ వృద్ధుని హృదయం సంతోషంతో పొంగిపోతూ ఉంది.
బర్జిల్లయి ఆతిథ్యంలో దావీదు సంతోషంగానే ఉన్నప్పటికీ యెరూషలేముకు తిరిగి వెళ్ళాలి అనే కోరిక దావీదులో ఉంది. దేవుని మందిరానికి వెళ్ళాలనే వాంఛ కూడా అతనిలో ఉంది. మొదటి రెండు వచనాల్లో దావీదు యొక్క మనవి మనం చూస్తున్నాం. దావీదు మూడు విషయాలు అడుగుతున్నాడు. మొదటి వచనంలో, దేవా నా మొర్ర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము అంటున్నాడు. దావీదు లోతైన భావోద్వేగాలు కలిగిన వాడు. అబ్షాలోము యొక్క దుష్టత్వము, అతడు చేసిన పనుల వలన దావీదు హృదయంలో ఇంకా బాధ ఉంది. ఇప్పుడు అబ్షాలోము చనిపోయాడు. అతని చావు కూడా వింతగానే ఉంది. అతడు తన గాడిద మీద వెళుతుంటే అతని జుట్టు చెట్టు కొమ్మలకు తగులుకుంది. అతడు కూర్చుని ప్రయాణించే గాడిద క్రింద నుంచి వెళ్ళిపోయింది. అతడు ఆ కొమ్మలకు వేలాడుతూ ఉన్నాడు. అది యోవాబు చూశాడు. అబ్షాలోము అంటే దావీదుకు చాలా ప్రేమ. అతడు చేసిన పనిని ఒకసారి క్షమించాడు. మళ్ళీ క్షమించి ఉండేవాడే. అబ్షాలోమునకు ఇక నిరీక్షణ లేదు అనే తలంపు దావీదు గుండెల్లో గుచ్చుకుంటా ఉంది. దావీదు అబ్షాలోమును క్షమించవచ్చు, అయితే దేవుడు క్షమించలేదు. దేవుడు అబ్షాలోమును చెట్టుకు వేలాడేలా చేశాడు. దావీదుకు ఇష్టమైన అందమైన కుమారుడు క్షమాపణ లేకుండానే చనిపోయాడు. తను చేసిన తప్పు వలన అబ్షాలోము చెడు మార్గాలకు తిరిగిపోయాడని దావీదుకు తెలుసు. దేవుని దగ్గర తప్ప తను ఎక్కడికి వెళ్ళలేడని దావీదుకు తెలుసు. ఆత్మ తల్లడిల్లిపోవడం అంటే అది అనుభవించిన వాళ్ళకు మాత్రమే ఆ వేదన అర్థమవుతుంది. రెండవ వచనంలో మనం చూస్తే, నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతముల నుండి నీకు మొర్రపెట్టుచున్నాను అంటున్నాడు. కుటుంబంలో ఉన్న బాధ సొంత ఇంట్లో అలవాటు పడిన పరిసరాల్లో ఉంటే కొంతవరకు భరించవచ్చు. అయితే వేరే చోట ఉన్నప్పుడు ఎవరికీ చెప్పుకోవడానికి లేక మౌనంగా ఉండవలసి వచ్చినప్పుడు ఆ బాధ రెట్టింపు అయిపోతుంది.
ఒక్కొక్కసారి ఒంటరిగా ఉంటే బాగుండును అనుకున్నప్పుడు ఇతరులు వచ్చి సానుభూతి చూపించడం వల్ల కొన్నిసార్లు బాగా బాధ ఇంకా రెట్టింపు అవుతుంది. దావీదు గిలాదులో స్నేహితుల మధ్యలో అందమైన పరిసరాల్లో ఉన్నాడు. అయినప్పటికీ దావీదు ఇంటికి వెళ్ళాలని కోరుకున్నాడు. మహనయీము యెరూషలేముకు దగ్గరలోనే ఉంది. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో దావీదుకు అది ఎంతో దూరంగా ఉన్నట్టు అనిపిస్తుంది. దావీదు దేవుని మందిరంలో ఉండాలని కోరుకుంటున్నాడు. రెండవ వచనంలోనే నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము అంటున్నాడు. తన అపజయాలను, బలహీనతలను ఎరిగినటువంటి వ్యక్తి మాట్లాడుచున్న మాటలు ఇవి. సముద్రపు కెరటాల వలె దుఃఖం అతన్ని ముంచివేస్తూ ఉంది. ఆ కెరటాలు క్రిందికి వెళ్ళిపోతూ ఉన్నాయి, లాగేస్తూ ఉన్నాయి. ఆ కెరటాలు కిందకి లాగేస్తూ ఉన్నాయి. దావీదుకు సహాయం చేసేవారు ఎవ్వరూ లేరు. భరించలేని అనుభవాలు దావీదుకు వస్తూ ఉన్నాయి. తను బత్షెబతో పాపం చేయకపోయి ఉన్నట్లయితే, ఉరియాను చంపించకుండా ఉన్నట్లయితే ఈ దినాన ఈ దుఃఖం తనకు ఉండేది కాదు. దేవుడు తనను ఆయన భుజాల మీద ఎత్తుకుంటే బావుండును అని అనుకుంటున్నాడు దావీదు. మూడో వచనం మనం చదివితే, నీవు నాకు ఆశ్రయముగా ఉంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగా ఉంటివి అంటున్నాడు. దావీదు కృతజ్ఞత లేనివాడు కాదు. కొద్ది రోజుల క్రిందట దేవునికి నిస్సహాయ స్థితిలో మొరపెట్టాడు. అయ్యా, కుట్ర ఎక్కువ అవుతుంది, సహాయం చెయ్యయ్యా అని దావీదు ప్రార్థన చేశాడు. దానికి జవాబు దేవుడిచ్చాడు. కనుక ఈసారి కూడా దేవుడు తప్పకుండా తప్పకుండా జవాబు ఇస్తాడు అని దావీదుకు తెలుసు. మన ప్రార్థనలకు జవాబులు వస్తూ ఉన్నాయనుకోండి, మనకు ఉత్సాహం ఇంకా రెట్టింపయ్యి ఇంకా మనం ప్రార్థనలో కొనసాగుతూ ఉంటాం. నాలుగో వచనం చదివితే, యుగ యుగములు నేను నీ గుడారంలో నివసించెదను, నీ రెక్కల చాటున దాగుకొందును. దావీదు దేవుని గుడారములో నివసించాలని కోరుతున్నాడు.
దావీదు రాజే అయినప్పటికీ దేవుని గుడారంలో నివసించే హక్కు దావీదుకు లేదు. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ప్రధాన యాజకుడు ప్రాయశ్చిత్తార్థ దినమున ఆయన సన్నిధిలోకి వెళ్తాడు, అతి పరిశుద్ధ స్థలంలోకి. అతడు కూడా ఎక్కువసేపు అక్కడ ఉండకూడదు. రక్త ప్రోక్షణ చేసిన వెంటనే బయటకు వచ్చేయాలి. అయితే దావీదు ఆత్మ సంబంధి. ఈ ఆచారాలన్నీ ఛాయ మాత్రమే అని నిజస్వరూపాన్ని ఎరిగినటువంటి పాత నిబంధన భక్తులలో కొద్ది మందిలో దావీదు ఒకడు. నిత్యత్వమును గూర్చిన ఆశతో నేను యుగయుగములు నీ గుడారములో జీవిస్తాను అంటున్నాడు. నీ రెక్కల చాటున దాగుకుందును అన్నాడు. దావీదు మందసాన్ని, దాన్ని కప్పుతున్న కరుణాపీఠాన్ని గూర్చి ఆలోచిస్తున్నాడు. కరుణాపీఠాన్ని రూపించిన బంగారంతోనే కెరూబులను కూడా రూపించారు. ఆ కెరూబుల రెక్కలు విప్పబడినవై మందసాన్ని, కరుణాపీఠాన్ని కప్పుతా ఉన్నాయి. కెరూబుల రెక్కల క్రింద కాదు గాని నిత్యుడైన దేవుని రెక్కల కాపుదల కింద ఆనందించడం, క్షేమంగా ఉండడం అనేది ఎంత అద్భుతంగా ఉంటుందో అని దావీదు ఆలోచిస్తున్నాడు. తన పాపాలను బట్టి తన చేతులతోనే ఈ కష్టాలన్నీ తన మీదకు తెచ్చుకున్నానని దావీదుకు తెలుసు. తన హృదయం ఎంత మోసకరమైనదో అతనికి తెలుసు. విశ్వమంతటిలో కూడా క్షేమకరమైనటువంటి స్థలం ఎక్కడుందో అక్కడికే పారిపోవాలనుకుంటున్నాడు దావీదు. ఆత్మలో దావీదు అతి పరిశుద్ధ స్థలానికి అడ్డంగా ఉన్న తెరలోనికి ప్రవేశిస్తున్నాడు. దేవుని హృదయానికి దగ్గరగా ఎవరూ తనను పట్టుకోలేనటువంటి స్థలంలో దాక్కుంటాడు. ఇంకా మనం చూస్తే ఐదవ వచనం నుంచి ఎనిమిదవ వచనం వరకు దేవుని కృపా వాత్సల్యంలో తాను కడగబడ్డానని దావీదు గ్రహించాడు. కన్నీళ్లు తుడుచుకున్నాడు, విశ్వాసాన్ని బలపరుచుకున్నాడు. ఐదవ వచనం చదివితే, దేవా, నీవు నా మొక్కుబడులను అంగీకరించి ఉన్నావు, నీ నామమందు భయభక్తులు గలవారి స్వాస్థ్యము నీవు నాకు అనుగ్రహించి ఉన్నావు అంటున్నాడు. అబ్రహాము కల్దీల ఊరు నుండి వాగ్దాన దేశానికి బయలుదేరి వచ్చినప్పుడు కనాను అంతా అంతా అతనికి స్వాస్థ్యంగా ఇయ్యబడింది.
అతడు తన సొంత డబ్బుతో కొనుక్కున్నది శ్మశాన భూమి మాత్రమే. ఆ తర్వాత కొన్ని శతాబ్దాల తర్వాత యెహోషువ ఇశ్రాయేలీలు తిరిగి వచ్చి కనానులో కొంతమేర స్వాస్థ్యంగా పొందారు. న్యాయాధిపతుల కాలం, సౌలు పాలన గడిచిన తర్వాత దావీదు రాజ్యానికి వచ్చాడు. చుట్టుపట్ల రాజ్యాలను జయించి ఇశ్రాయేలీలు పూర్తిగా తన స్వాస్థ్యాన్ని పొందేలా చేశాడు దావీదు. అబ్షాలోము తిరుగుబాటు వలన అతడు రాజ్యాన్ని విడిచి వెళ్ళవలసి వచ్చింది. ఇప్పుడు ఇదంతా ముగిసిపోయింది. ఇప్పుడు దావీదు దేవుని దయలో ఆనందిస్తూ ఉన్నాడు. మనం కూడా దావీదులాగా నిలబడాలని దేవుడు కోరుతా ఉన్నాడు. మనకు కూడా ఒక స్వాస్థ్యం ఉంది. అది కనానులో కాదు, క్రీస్తులో. మన పౌరస్థితి పరలోకంలో ఉంది. మన పోరాటాలు, మన ఆశీర్వాదాలు అన్నీ అక్కడే ఉన్నాయి. మన ప్రభువు మన శత్రువులందరినీ ఓడించి పారద్రోలాడు. ఆకాశ మండలమందున్నటువంటి దురాత్మలు మనలను భయపెట్టి మన స్వాస్థ్యాన్ని లాక్కోవాలని ప్రయత్నిస్తున్నా మనం క్రీస్తులో భద్రంగా ఉన్నాం. బహుశా మనం ఓడిపోతున్నామని మనకు అనిపించవచ్చు. దావీదులాగా సమస్యలతో నిండిన జీవితం వైపు ఒకవేళ మీరు చూస్తున్నారేమో. దేవునికి అన్నీ తెలుసు. మనం మరలా స్థిరపడి క్రీస్తులో ఉన్న విజయాన్ని సొంతం చేసుకుని మన స్వాస్థ్యాన్ని తిరిగి పొందాలని ఆయన చూస్తున్నాడు. ఆరు ఏడు వచనాల్లో మనం చూస్తే దేవుడు తన ఆయుష్ను పొడిగించాలని దేవుడు దావీదు కోరుతా ఉన్నాడు. ఆరో వచనం చదివితే, రాజునకు దీర్ఘాయువు కలగజేయుదువుగాక, అతని సంవత్సరములు తరతరములు గడుచునుగాక అంటున్నాడు. ఈ వాక్యము దావీదు మెస్సయ్యాను గూర్చి చెబుతున్నాడు అని విశ్లేషకులు అంటున్నారు. అది నిజమే కావచ్చు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రెండవ రాకడలో ఇది నెరవేరుతుంది అనేది వారి ఉద్దేశం. ఈ విషయాన్ని కొంత కొంత పరిశీలనగా మనం చూస్తే, ఎంత బలవంతుడైన రాజైనా తరతరాలు జీవించడు. అయితే దావీదు విశ్వాసం కాలాలను దాటి ప్రతి ఆటంకాన్ని అధిగమించాడు. భవిష్యత్తులో క్రీస్తు పరిపాలనను దావీదు చూస్తూ ఉన్నాడు.
ఈ జీవితకాలం కొద్ది కాలమే అని దావీదు గ్రహించాడు. ఈ కొద్ది జీవితంలో మనకు అప్పగింపబడిన పనిని మనం నమ్మకంగా చేయాలి. అప్పుడు దేవుడు మనకు మరిన్ని ఆధిక్యతలను అప్పగిస్తాడు. అద్భుత రీతిలో తన జీవితం పొడిగించబడాలని దావీదు కోరుతా ఉన్నాడు. శరీర సంబంధమైన ఆయుష్ కాదు కానీ పునరుత్థాన జీవితం, నిత్యము ఉండే పరలోక జీవితాన్ని దావీదు కోరుకుంటూ ఉన్నాడు. ఇప్పుడు మనం నమ్మకంగా ఉంటే రాబోయే ఆ స్వాస్థ్యాన్ని కూడా దేవుడు మనకు ఇస్తాడు. ఏడవ వచనం మనం చూస్తే, ఏడవ వచనం, దేవుడు దయతో తనను కాపాడాలి అంటున్నాడు. దేవుని సన్నిధిని అతడు నిరంతరము నివసించునుగాక, అతన్ని కాపాడుటకై కృపాసత్యములను నియమించుము అంటాడు. దేవుని సన్నిధిని అతడు నిరంతరము నివసించునుగాక, అతన్ని కాపాడుటకై కృపాసత్యములను నియమించుము. అబ్షాలోము ఓడిపోయినా దావీదు పరిస్థితులు ఇంకా చక్కబడలేదు. దావీదు ఇంకా సింహాసనానికి ఎక్కలేదు. తన ప్రజల యొక్క అస్థిర స్వభావం దావీదుకు బాగా తెలుసు. మరి ముఖ్యంగా త్వరగా గొడవలకు దిగే స్వభావం ఉన్న ఎఫ్రాయిములను సాధుపరచడం కష్టమే. దావీదు యెరూషలేముకు తిరిగి రాగానే మొదటి గొడవ ఈ ఉత్తర ప్రాంతం వారితోనే వచ్చింది. దావీదును యెరూషలేమునకు తీసుకురావడంలో యూదావారు ఆధిపత్యం చలాయించారని ఇశ్రాయేలీలు గొడవకు దిగారు. బిక్రీ కుమారుడైనటువంటి షెబా అనేవాడు, వాడు బెన్యామీనుడైనందువల్ల సౌలుకు బదులుగా దావీదు రాజ్యం ఏలడం అతనికి ఇష్టం లేదు కాబట్టి వాడు తిరుగుబాటు మొదలెట్టాడు. అతడు అక్కడికక్కడే తిరుగుబాటు మొదలు పెట్టగానే ప్రజలందరూ కూడా అతని వెంట వెళ్ళారు. దావీదు వెంటనే సైన్యాన్ని పంపించి ఆ తిరుగుబాటును అణిచేశాడు. తనను కాపాడమని దావీదు దేవుణ్ణి కోరడంలో ఆశ్చర్యం ఏమీ లేదు. అందుకే దావీదు దేవుని కృపా సత్యములను బట్టి ఆనందిస్తూ ఉన్నాడు ఆనందిస్తూ ఉన్నాడు. ఇంకా మనం చూస్తే ఎనిమిదవ వచనం, దినదినము నా మొక్కుబడులను నేను చెల్లించున్నట్లు నీ నామమును నిత్యము కీర్తించెదను అంటున్నాడు. దినదినము నా మొక్కుబడులను నేను చెల్లించున్నట్లు నీ నామమును నిత్యము కీర్తించెదను అంటున్నాడు. పరిస్థితులు ఎలా ఉన్నా నేను నిన్ను స్తుతిస్తాను ఓ దేవా అని దావీదు వాగ్దానం చేస్తా ఉన్నాడు. వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఏ ఏ పరిస్థితుల్లో దావీదు దేవునికి ఎలాంటి వాగ్దానాలు చేశాడో అవన్నీ కూడా నెరవేరుస్తాను అని దావీదు దేవుని దగ్గర ఒప్పుకుంటూ ఉన్నాడు. దేవుడు తన పట్ల చూపించిన దయకు కృతజ్ఞతగా నీ నామమును నిత్యము కీర్తిస్తాను అని దావీదు తీర్మానించుకున్నాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.